హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మాధవిని. Welcome to my YouTube channel. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మా పాప Daily Activities ఎలా ఉంటాయో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి బాగా చలిగా ఉంటుంది. నేను డైలీ 6కి లేస్తాను. మా పాప 7:30కి లేస్తుంది. నేను కదిలించకుండా ఉంటే 7:30కి లేస్తుంది. నేను పక్క నుంచి లేగానే లేస్తుంది. నేను అలా బొజ్జ పడుకోబెట్టేస్తాను. కొంచెం అలా ఇలా ట్రాప్ చేసి మా పాపని 7:30 వరకు పడుకోబెడతాను. పడుకోబెట్టుకుంటే అలా పడుకుంటుంది. 10:30కి అలా లేస్తాను కదా, ఆ లోపు నేను హాట్ వాటర్ రెడీ చేసేస్తాను మా పాపకి. అప్పుడు స్నానం చేస్తాను. నేను 10:30కి అట్లా చేస్తాను. ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి బాగా చలిగా బాగా మంచు పడుతూ ఉంటుంది. అది ఇంకా నేను డైలీ స్నానం చేయించేసరికి మా పాపని స్నానం చేయించేటప్పుడు కూడా బాగా ఎక్సర్సైజ్ చేయిస్తాను. మా పాపతో బాగా అలర్ట్ చేయిస్తాను. బాతింగ్ కంప్లీట్ అయిపోయాక టబ్లో కూర్చోబెట్టేసి కొంచెం కొంచెం వాటర్తో అలా మా పాపను ఆడిస్తూ ఉంటాను. ఆడిచేసాక కాసేపు ఇంకా అలా టవల్తో తీసేసుకొని నీట్గా తుడిచేస్తాను. ఎందుకంటే బాగా కోల్డ్ చేస్తుంది ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి. అయిపోయాక మా పాపని ఇంక డైలీ ఎలా రెడీ చేస్తానో అలా రెడీ చేసేస్తాను. రెడీ చేసాక కాసేపు ఆడుకుంటుంది వాళ్ళ అమ్మమ్మతో, నానమ్మతో, నైబర్స్తో, వాళ్ళ డాడీతో, ఈవెన్ ఎవరున్నా వాళ్ళతో బాగా ఎంజాయ్ చేస్తుంది మా పాప మటుకు. ఇంగో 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 అంటే వాళ్ళకి మాటలు చెప్తూనే ఉంటుంది. వాళ్ళు ఏదో చెప్పాలంటే వాళ్ళు చెప్తా ఉంటారు, మా పాప ఏదో చెప్పాలని ట్రై చేస్తూ ఉంటుంది. ఇంకా అలా ఆడుకొని ఏడ్చేస్తుంది. ఏడ్చినప్పుడు నేను ఫీడింగ్ ఇస్తాను. ఏడవకుండా ముందుగానే ఇచ్చాను అనుకో, అమ్మాయి కాబట్టకుండా తాగేస్తుంది, వామిట్ చేసుకుంటుంది. అందుకే బాగా ఏడ్చినప్పుడు ఫీడింగ్ ఇచ్చామనుకో బాగా ఆకలి అవుతుంది, పిల్లలు బాగా తాగుతారు. ఇది మటుకు నాకు మా పెద్దవాళ్ళు చెప్పారు, పిల్లలు ఏడ్చినప్పుడు పాలు ఇస్తేనే బాగా తాగుతారని చెప్పేసి ఇంక నేను అలా ఇచ్చేస్తాను. అదే పాలు తాగేసి 10:30కి లేస్తుంది కాబట్టి ఇంకా 12:30 దాకా ఆడుకొని 12:30కి అలా పడుకుంటుంది. 12:30కి పడుకొని 2:30కి అట్లా లేస్తుంది. 2:30కి లేసినా కూడా మధ్యలో నేను ఫుడ్ తినే టైంలో కావాలని లేస్తుంది, ఏడుస్తుంది. మళ్ళీ ఫీడ్ చేసి పడుకోబెట్టేస్తాను. 2:30 వరకు పడుకుంటుంది. మళ్ళీ లేచి ఆడుకుంటూ ఉంటుంది. వాళ్ళ నాన్న లాగిన్ టైంలో ఉంటాడు కాబట్టి వాళ్ళు మీటింగ్ అయిపోయాక లేదా మా పాప అప్పుడు ఆ టైంకి లేస్తుంది. కాసేపు వాళ్ళ నాన్నతో ఆడుకుంటుంది. ఇక వాళ్ళ నాన్నతో ఆడుకుంటుంది. వాళ్ళ నాన్నతో ఆడుకొని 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 మళ్ళీ అరుస్తూనే ఉంటుంది. వాళ్ళ నాన్నకి ఇంగురో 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 అంటే మాటలు చెప్తుంది. బాహుబలి సినిమాలో కిలికిలి భాష అయినా అర్థమవుతుంది కానీ మా పాప లాంగ్వేజ్ అర్థం చేసుకోవడం చాలా కష్టము. కానీ ఏదో ట్రై చేస్తూ ఉంటాను మా పాప లాంగ్వేజ్ అర్థం చేసుకోవడానికి. ఇంకా అలా ఆడుకున్నాక 3:30 వరకు ఇంకా ఆడుకుంటూనే ఉంటుంది. ఇంకా మేము టీ పెట్టుకుంటాం 3:30 కల్లా. వాళ్ళ అమ్మమ్మ మా పాపకి టీ అలవాటు చేసేసింది. 2 డ్రాప్స్ అలా వేస్తుంది, నాలుగుతో నాకుంటూ ఉంటుంది. ఇంకా కావాలి ఇంకా కావాలన్నట్టు గ్లాస్ అయ్యి చూస్తుంది. ఇంకా అలా కాసేపు మా పాపతో ఆడుకుంటాము. ఒకరోజు నాకు టైం పాస్ కాక పాపని తీసుకెళ్ళాను బయటికి. అలా తిరిగేసి వచ్చాను. 4:30కి అలా స్నానం చేయించాను.
నెక్స్ట్ డే నేను అబ్జర్వ్ చేస్తుంది ఏంటంటే మా పాప డైలీ ఇంక 4:30 కల్లా 4 కల్లా బయటికి తీసుకెళ్ళమంటుంది, లేకపోతే ఇల్లంతా గోల గోల చేసేస్తుంది, ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అలా 4:30 ఎందుకులే ఇంట్లో గోల చేస్తుంది అని చెప్పేసి నేను బయటికి తీసుకెళ్ళేసి అలా ఆడుకొని 4:30 కల్లా ఇంట్లో తీసుకొచ్చేస్తాను, స్నానం చేయిస్తాను. డైలీ ఇంకా దిష్టి తీస్తాను నేను పాపకి ఖచ్చితంగా. బయట నుంచి ఎవరు వచ్చారో బయట తిప్పుతాను కాబట్టి అందుకని దిష్టి తీస్తాను. పాప ఏడవకుండా పడుకుంటుంది, పాప ఏడవకుండా పడుకుంటుంది కాబట్టి నేను డైలీ దిష్టి తీసేస్తాను. ఇంకా వింటర్ సీజన్ కాబట్టి కొంచెం కోల్డ్గా ఉంది, వాయిస్ కొంచెం అప్సెట్గా ఉంది, ఇది నోట్ చేసుకోకండి. 4:30 కల్లా స్నానం చేశాక ఇంకా పడుకుంటుంది మా పాప. ఇంకా డైలీ ఎలా నైట్ టైం ఎలా రెడీ చేశానో స్వెటర్ వేసేసి డైపర్ వేసి మా పాపని ఇంకా అలా పడుకోబెట్టేస్తాను. మీరందరూ మీ పిల్లల్ని ఎలా రెడీ చేస్తారు అని చెప్పేసి నాకు కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. నేను మీ ప్రీవియస్గా ఆల్రెడీ చెప్పాను మా పాపని ఎలా రెడీ చేశాను నైట్ టైం అని ప్రీవియస్గా వీడియో పెట్టాను. ఆ వీడియో కనుక మీరు చూస్తే నేను ఎలా రెడీ చేస్తానో అర్థమవుతుంది. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసుకోండి. మా పాప ఎలా గోల్ చేస్తుంది, ఎలా అరుస్తుంది అని చెప్పేసి కూడా నేను ప్రీవియస్గా వీడియో పెట్టాను. మీరు చూసి చూడని వాళ్ళు ఉంటే చూసి లైక్ చేయండి ఖచ్చితంగా. మీ అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ కూడా చేయండి. మీ పిల్లలు ఎలా Daily Activities ఎలా ఉంటాయి నాకు కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా పెట్టండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.